రాష్ట్ర బార్ కౌన్సిల్‌పై తీవ్ర విమర్శలు,గత 20 ఏళ్లుగా ఆదాయ వ్యయాలపై శ్వేతపత్రం విడుదల చేయాలని హైకోర్టు న్యాయవాది రాపోలు భాస్కర్ డిమాండ్ చేశారు,మలక్పేటలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడిన ఆయన, న్యాయవాదుల ఎన్రోల్మెంట్, సంక్షేమ నిధుల వివరాలు బహిర్గతం చేయాలని కోరినందుకు బార్ కౌన్సిల్ నోటీసులు జారీ చేయడం దారుణమని విమర్శించారు,ఈ నోటీసులకు భయపడేదే లేదని స్పష్టం చేశారు,బేషరతుగా నోటీసులు వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు,లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తామని హెచ్చరించారు,ఇక మరోవైపు, గత ఎనిమిదేళ్లుగా ఒకే వ్యక్తి బార్ కౌన్సిల్ చైర్మన్ గా కొనసాగడం అప్రజాస్వామికమని అన్నారు,బార్ కౌన్సిల్ ఎన్నికలు జరపాలని అడగడం నేరమా అని ప్రశ్నించారు,విధుల్లో ఎలాంటి అక్రమాలు జరగకపోతే జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేసి 2014 నుంచి ఇప్పటి వరకు ఆదాయ వ్యయాల వివరాలను బహిరంగం చేయాలని డిమాండ్ చేశారు,వెబ్సైట్ పెట్టామని తప్పుడు ప్రకటనలు చేస్తున్నారని, అసలు ఆర్థిక వివరాలు మాత్రం ప్రజలకు అందుబాటులో పెట్టడం లేదని ఆరోపించారు,మొత్తానికి రాష్ట్ర బార్ కౌన్సిల్ పనితీరుపై పారదర్శకత, జవాబుదారీతనం అంశాలు న్యాయవాదుల వర్గంలో చర్చనీయాంశంగా మారాయి.
డబ్బులు వస్తారు, తర్వాత ఈ ఇన్సూరెన్స్ పేరుతో డబ్బులు వసూలు చేస్తారు అడ్వకేట్ల దగ్గర.
Permanent 365 days. Hello.
ఒక బార్ కౌన్సిల్ మెంబర్ బొరం శంకర్ అనేటువంటి ఒక వ్యక్తి నా కాడికి వచ్చి, రాష్ట్రంలో బార్ కౌన్సిల్ వాళ్ళు కోట్ల రూపాయలు వసూలు చేసారు, డిపాజిట్ చేస్తలేరని అంటే, ఇద్దరం కలిసి నేను సిబిఐ అథారిటీస్కి కంప్లైంట్ పెట్టినాం, ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినాం. అప్పటి నుండి మరి మా మీద కక్ష పెంచుకొని బార్ కౌన్సిల్ చైర్మన్ అన్యాయంగా తప్పుడు పద్ధతులలో ప్రశ్నించేటటువంటి వ్యక్తుల యొక్క గొంతుని నొక్కేటటువంటి పద్ధతులలో ఈ నోటీసులు ఇవ్వటం అనేటువంటిది కరెక్ట్ కాదు. వెంటనే ఈ నోటీసును బేషరతుగా మరి విత్డ్రా చేసుకోవాలి, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తాం, బార్ కౌన్సిల్కి సంబంధించినటువంటి వాటి మీద చేస్తాం. నేను 20,000 కేసులు వేసినా నా క్లయింట్లో అయిపోయిందిగా మీరు దొంగ పని చేసి ఆస్తుల్ని, బార్ కౌన్సిల్ యొక్క ఆస్తుల్ని మీరు మరి డబ్బుల్ని మీరు దుర్వినియోగం చేసి ఎథిక్స్ లేకుండా 2 సంవత్సరాల కోసం ఎన్నికై 8 ఏళ్ల నుంచి కొనసాగుతూ సుప్రీంకోర్టు మొట్టికాయలు వేస్తే తప్ప ఎలక్షన్లు పెట్టినటువంటి మీకు మరి ఈ రకంగా నోటీసులు ఇచ్చేటటువంటి ఒక అధికారం మీకు లేదు. మీ పీరియడ్ ఎప్పుడు 2 ఏళ్ళకి అయిపోయింది, మీరు కంటిన్యూ అవుతుంది, ఇల్లీగల్గా మీరు కంటిన్యూ అవుతుర్రు. మీరు మరి సస్పెండ్ అయినటువంటి వ్యక్తులు, కోర్టుకు రానటువంటి వ్యక్తులు డిసిప్లినరీ కమిటీలలో ఉండి మీరు అనైతికంగా నోటీసులు ఇస్తున్నారు. బేషరతుగా ఈ నోటీసులని మీరు విత్డ్రా చేసుకోండి, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మా న్యాయవాదులు మరి ఉద్యమం చేస్తారు, బాగుండదు అని మీ నోటీసులు పెట్టారు.
బార్ కౌన్సిల్
సిబిఐ దర్యాప్తు వదిలిపెట్టే
దర్యాప్తు సంస్థ. ఒకవేళ అవకతవకలు బయటపడ్డా కూడా చర్యలు తీసుకునేది.
సిబిఐ, సిబిసిఐ, సిబిఐ కానీ సిట్ కానీ. ఇప్పటికైనా మేము చెప్తున్నాం, మీరు వెంటనే మీరు రాష్ట్ర బార్ కౌన్సిల్ సంబంధించినటువంటి ఆదాయ వ్యయాలని మీరు డిస్క్లోజ్ చేయండి. లేకపోతే బార్ కౌన్సిల్ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎవరెవరు ఎన్ని డబ్బులు తిన్నారు, ఎంత దుర్వినియోగం చేసిర్రు, బార్ కౌన్సిల్ సొమ్ము ఎంత దుర్వినియోగం చేసిర్రు, మొత్తం లెక్కలు తీస్తాం, అందరి మీద కంప్లైంట్లు పెడతాం, ఒక్కొక్కరిని ఎవరిని వదిలిపెట్టేది లేదు అని కూడా నేను చెప్తున్నా. రాష్ట్ర బార్ కౌన్సిల్ చైర్మన్, కొంతమంది బార్ కౌన్సిల్ మెంబర్లు రాష్ట్ర వ్యాప్తంగా అందరు అడ్వకేట్లు ఎన్రోల్ అవుతుండ్రు రకరకాల పేర్లతోటి, వెల్ఫేర్ ఫండ్ పేరుతోటి, ఇంకా రకరకాల వెల్ఫేర్ ఫండ్ల పేరుతోటి అడ్వకేట్లు అందరూ కూడా డబ్బులు కడతాం. అడ్వకేట్లు కట్టినటువంటి, బార్ కౌన్సిల్ కట్టినటువంటి డబ్బుల్ని ఆదాయం ఎంత, వ్యయం ఎంత, గత 20 సంవత్సరాలుగా రాష్ట్ర బార్ కౌన్సిల్కు వచ్చినటువంటి ఆదాయం ఒకటి, వ్యయం ఒకటి, ఎక్స్పెండిచర్ ఒకటి చెప్పమని మేము చైర్మన్ గారిని అడిగినాం, ఇవ్వలేదు. బహిరంగంగా ఒక లేఖ రాసినాం. ఏమని? రాష్ట్ర వ్యాప్తంగా అడ్వకేట్లకు సంబంధించినటువంటి బార్ కౌన్సిల్ ఏదైతుందో బార్ కౌన్సిల్ యొక్క ఆదాయ వ్యయాలను చెప్పండి అని చెప్పినాం.